హాయ్ అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే జాక్ FI machine తీసుకున్నానని లాస్ట్ చాలా వీడియోస్లలో అయితే చెప్పాను కదా. అయితే ఇది 5 to 6 months లోపు అయితే ఆయిల్ చేంజ్ చేయాలి. అయితే నాకు కొంచెం అర్జెంటు బ్లౌజెస్ స్టిచ్ చేసేది ఉందని చెప్పి నేనైతే జరుపుకుంటూ వస్తూ ఉన్నాను, ఇంకా మార్చలేదనమాట. అయితే ఈరోజు మారుద్దామనేసి, అదేవిధంగా తెలియని వాళ్ళకు కూడా కొత్త వాళ్ళకు కూడా ఎలా మార్చుకోవాలన్నది చాలా ఈజీ సింపుల్ అనమాట. 5 మినిట్స్లోనైతే ఈజీగా మార్చేసుకోవచ్చు. ఇది వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి నేను కొంచెం నెమ్మదిగా మార్చాను, కానీ జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో అయితే ఆయిల్ అయితే చేంజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఆయిల్ హాఫ్ లీటర్ బాటిల్ అయితే తీసుకున్నాను. ఇది ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదు, మనకు 100 రూపీస్ పెడితే మనకి ఆయిల్ బాటిల్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనకు జాక్ మిషన్ ఆయిలే దొరుకుతుంది. అయితే ఈ ఆయిల్ ఏ కంపెనీ వాడినా కూడా ఏం కాదు. కాకపోతే ఏంటంటే నేనైతే ఇంకా ఇదే ఎక్కువగా అవైలబుల్లో ఉంటుంది కదా, ఎందుకంటే ఈ మిషన్స్ ఎక్కువ సేల్ అవుతాయి కాబట్టి ఈ ఆయిలే ఎక్కువ ఉంటుంది. నేను నార్మల్ చిన్న మిషన్స్కి, సైకిల్స్కి వాటికి వాడాలన్నా కూడా జాక్ ఆయిలే తెస్తాను అనమాట. చిన్న చిన్న ప్యాకెట్స్ 10 రూపీస్ 20 రూపీస్ తెచ్చినా కూడా అదే తెస్తాను. అయితే ఇప్పుడు హాఫ్ లీటర్ల ఆయిల్ అయితే తెచ్చానని చెప్పాను కదా. మిషను హెడ్ అనేది తీసి కింద పెట్టకుండా మనం జస్ట్ అటు సైడ్ వంపేసి ఎలా మనం ఆయిల్ చేంజ్ చేసుకోవాలన్నది జస్ట్ చిన్న సింపుల్ ట్రిక్ అనమాట. అది ఎలా మారుస్తానో నేను ఇక్కడ చూపిస్తాను. ఒక టూత్ బ్రష్ అయితే తీసుకున్నాను పాతది, ఎందుకంటే లోపల మనకు డస్ట్ అంతా ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసుకోవడానికి మనకి బ్రష్ అయితే బాగా యూజ్ అవుతుందన్నమాట. చాలా సింపుల్. ఏమైనా ఓల్డ్ క్లాత్స్ ఉంటే వాటిని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా ఒక 2-3 కట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. చెప్పాను కదా, 100 రూపీస్ పెడితే హాఫ్ లీటర్ బాటిల్ వస్తుంది. మనకు ఈ మిషన్కి మనం మెయింటైన్ చేసేది ఏముండదు. ఒక 5 to 6 months మధ్యలో అలా, అంటే 5 మంత్స్ లేదంటే కుదిరితే 6 మంత్స్కి అలా ఒక్కసారి ఆయిల్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. మనం మధ్యలో మధ్యలో ఆయిల్ వేయడము ఇట్లాంటివి ఏమీ ఉండదన్నమాట. మనం ఎంత రన్ చేసుకున్నా కూడా అంత రన్ అవుతుంది మిషన్ అయితే, ఏం ప్రాబ్లం ఉండదు. నేనైతే ఇప్పుడు చూపిస్తాను. మనకు చాలామంది చాలా వీడియోస్లలో ఏంటంటే గడ్డ తీసి కింద పెట్టేసి దాని కింద ఒక క్లాత్ వేసి అట్లా చేస్తున్నారు కదా. అలా కాకుండా జస్ట్ మిషన్ని ఎలా మనము ఇట్లా ఉండంగానే ఎలా వెనక్కి కనుక్కొని ఎట్లా చేసుకోవాలన్నది నేను చూపిస్తాను అనమాట. నేనైతే చిన్న చిన్న పీసెస్ అయితే ఓల్డ్ క్లాత్ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తాను. అయితే నేను ఈ మిషన్కి కరెంటు వస్తూ పోతూ ఉంటుంది కదా, ఎక్కువ తక్కువ అవుతుంది కదా, అందుకని చెప్పి నాకు స్టెప్లైజర్ కంపల్సరీ అని చెప్పారు ఇంట్లో వాళ్ళకి. ఎర్త్ ఉండదు కదా, అందుకోసం నేను స్టెప్లైజర్ అయితే కొన్నాను అనమాట. ఇది 1800 2000 మధ్యలో అయితే పడింది నాకు. నేను స్టార్టింగ్ నుండి స్టెప్లైజర్ అయితే వాడుతున్నాను అనమాట. జస్ట్ నేను చూపించాను కదా, మనకు హెడ్ అనేది జస్ట్ అటు పంపితే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఈ కింద స్టాండ్ అనేది చాలా మనకి గట్టిగా ఉంటుందన్నమాట. అంటే డెలికేట్గా ఉండదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కాబట్టి మనం గడ్డ పంపితే సరిపోతుంది. ఆ గడ్డ మొత్తం తీసి మనకి హెడ్ మొత్తం తీసి కింద పెట్టాల్సిన పని లేదు. జస్ట్ అటు పంపితే అలా అది అట్లా ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ అయితే చేంజ్ చేసుకుందాము. నేనైతే చాలా సింపుల్ ట్రిక్తో అయితే చేంజ్ చేస్తున్నాను. ఎట్లా అంటే ఒక బౌల్ తీసుకున్నాను అనమాట. ఒక బౌల్ తీసుకొని ఒక గరిటెతో, అంటే ఇలా కొంచెం ఫ్లాట్గా ఉన్న గరిటె ఉంటుంది కదా, దాంతో అయితే తీసుకుంటున్నాను అనమాట. జస్ట్ గరిటెతో ఆయిల్ తీసేసుకొని బౌల్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఆ థ్రెడ్స్ అన్నీ కూడా నీట్గా తీసేసుకోవాలన్నమాట. ఇట్లా చూపిస్తున్నాను కదా, ఇలా ముద్దలు ముద్దలుగా అక్కడక్కడ మొత్తము చుట్టూ కూడా పేరుకపోయి ఉంటుంది. అదంతా నీట్గా అయితే తీసేసుకోవాలి. ఆయిల్ చూసారు కదా, ఎంత ఫుడ్ కలర్ వేసినట్టుగా అయిపోయిందనమాట. ఇట్లా రెడ్డిష్ కలర్లో బెల్లం పాకం లాగా అయిపోయింది మొత్తము. అసలు ఇన్ని రోజులైతే ఉంచొద్దనమాట. జస్ట్ ఒక 5 మంత్స్కి ఒకసారి మార్చుకున్నా ఏం పర్లేదు, 1 మంత్ ముందే అయినా కూడా. కుదరకపోతే 6 మంత్స్. కానీ నేను ఇప్పటికే చాలా లేట్ చేశాను అనమాట. దగ్గర దగ్గర 8 to 9 months అయితే అవుతుంది నేను మిషన్ తీసుకొని, అప్పటి నుండి చేంజ్ చేయలేదు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మళ్ళీ అంటే మరీ మిషన్కి కింద అడుగు భాగము గరిటెతో గీకినట్టుగా కాకుండా ఆయిల్ మొత్తం తీసేసుకుంటే సరిపోతుంది. ఏంటంటే మిషన్ ఆయిల్ చేంజ్ చేయడం లేట్ అయితే అదేంటంటే కింద లేయర్ లాగా రెడ్డిష్ కలర్లో ఇట్లా బ్లాక్ అయిపోతుంది అనమాట. మనకు అల్యూమినియం కింద సెట్ ఉంటుంది కదా, అది ఆ కలర్లో ఉండదు. ఆయిల్ కలర్ అనేది అది అబ్జర్వ్ చేసేసుకొని గట్టిగా పట్టేసుకుంటుంది అనమాట. ఇలా ఒకవైపు అంటే రైట్ సైడ్లో కొంచెం వంపుగా ఉంటుంది, అక్కడ ఆయిల్ ఎక్కువగా ఉంటుంది అనమాట. మనం పోసినప్పుడు ఆయిల్ని ఇలా మనం తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆయిల్ అంతా ఇలా తీసుకున్న తర్వాత అంటే మన గరిటెకు స్పూన్లకి ఎంత వస్తుందో అంత తీసేసుకొని ఆ తర్వాత మనం క్లాత్తో నీట్గా తుడుచుకోవాలన్నమాట. అంటే ఎక్కడ కూడా చిన్న థ్రెడ్ అనేది లేకుండా, బూజ్ అనేది లేకుండా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత క్లాత్తో మొత్తం తూడ్చేసుకుంటే చిన్న 1 డ్రాప్ ఆయిల్ కూడా లేకుండా మొత్తము వచ్చేస్తుందన్నమాట. ఆ తర్వాత మనం కొత్త ఆయిల్ అనేది పోసుకోవాలన్నమాట. నేను చెప్పాను కదా ఓల్డ్ క్లాత్స్ అని చెప్పాను కదా, ఇలా బ్రష్తో అయితే మొత్తము ఎక్కడెక్కడ థ్రెడ్స్ ఉన్నాయో చుట్టూ కూడా చూసుకొని ఎక్కడ కూడా లేకుండా నీట్గానైతే ఇలా తీసేసుకోవాలి. మనకు మొత్తం వచ్చేస్తుంది అనమాట. నేను నార్మల్గా చిన్న మిషన్స్ కూడా క్లీన్ చేస్తే మాత్రం ఈ విధంగా టూత్ బ్రష్తోనే క్లీన్ చేస్తానన్నమాట. కింది వైపు మొత్తం సైడ్కు విప్పిన తర్వాత కూడా అది కూడా అలాగే క్లీన్ చేస్తాను. ఇలా బ్రష్లే ఎక్కువగా యూజ్ చేస్తాను అనమాట.
ఇలా మొత్తం కూడా సైడ్లకి ఇలా కిందికి అడుగు భాగాన మొత్తం మనకు చాలా ఉంటుంది డస్ట్ అయితే, అదంతా కూడా నీట్గా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత క్లాత్కు మొత్తం ఆయిల్ అంతా వచ్చేలాగా, అంటే దాంట్లో ఏం లేకుండా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అయితే నేను చూపిస్తాను. ఇట్లా క్లాత్తోని మొత్తం ఇట్లా అద్దుతున్నాం కదా, అక్కడక్కడ చిన్న బాక్సుల్లాగా ఉంటుందన్నమాట. ఆ బాక్స్లలో ఆయిల్ స్టోర్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే థ్రెడ్స్ ద్వారా మిషన్ అనేది ఆయిల్ పైకి లాగుతుంది కదా, సప్లై చేసుకుంటుంది కదా, అది మళ్ళీ అది సప్లై అయిన తర్వాత మళ్ళీ వచ్చి అందులోనే కదా పడేది. అందుకే అక్కడక్కడ చిన్న చిన్న బాక్సుల్లాగా ఉంటాయి. మనకు థ్రెడ్స్ అందులో ఒత్తిలాగా నానుతుందన్నమాట ఆయిల్లో. అయితే ఆ బాక్స్లలో ఆయిల్ ఉంటుంది. ఆయిల్ కూడా క్లాత్ పెట్టి మనము ఇట్లా ఫింగర్స్తో నొక్కి తీస్తేనే మనకు ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, చాలా డీటెయిల్గా అయితే చూపిస్తున్నాను అనమాట. నేను చెప్పేది కరెక్ట్ సింక్ అయినా కాకపోయినా ఇక్కడ మీకు వీడియో క్లారిటీగా చూస్తే సరిపోతుందన్నమాట. ఇట్లా ఒక్కసారి మొత్తం కూడా లోపలంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత బయటంగా కూడా ఒక్కసారి మొత్తం క్లీన్ చేసేసుకుంటే, అంటే ఆయిల్ డ్రాప్స్ పడతాయి కదా, అవంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత నీట్గా అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేసేసుకోవడమే అనమాట. చూసారు కదా ఎంత రెడ్డిష్ కలర్లో అయిపోయింది కింద మొత్తం ఫ్రేమ్ అంతా కూడా. అయితే కొంచెం తొందరగా మార్చుకుంటే అలా కలర్ అయితే అవ్వదన్నమాట. ఇప్పుడు హాఫ్ లీటర్ బాటిల్ తీసుకున్నానని చెప్పాను కదా, జస్ట్ ఒక సింగిల్ లైన్ మాత్రమే బాటిల్లో ఈ ఆయిల్ అనేది ఉంచా అనమాట. మిగతా అంతా కూడా పోసేసాను. ఇక్కడ హై అని ఉంది కదా, హై వరకు అయితే పెట్టేసాను అనమాట. ఆడ ఒక లైన్ ఉంటుంది మనకు, లో దగ్గర ఒక లైను, హై దగ్గర ఒక లైన్ ఉంటుంది అనమాట. హై లెవెల్ వరకు అయితే నేనైతే పోసేసాను అనమాట. ఆయిల్ పోసేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఈ మిషన్ అయితే పెట్టేశాను అనమాట. పెట్టేసి స్టెబిలైజర్ పెట్టేసి, అయితే నేను స్టీల్ది స్పూన్ వాడాను కదా, గరిట వాడాను కాబట్టి నేను ప్లగ్లన్నీ కూడా తీసేసాను అనమాట. కనెక్షన్లన్నీ తీసేసిన తర్వాత అంటే మనకు ప్లగ్లో పెట్టుంటే కొంచెం ఆ అర్థ అనేది వస్తుంది కదా, అందుకోసం అని చెప్పి నేను మొత్తం ప్లగ్గులు తీసేసి ఆ స్పూన్తో నైతే ఇలా కొంచెం తీయడానికి ఈజీగా ఉంటుందని అలా వాడాను అనమాట. నేను ఆల్రెడీ ఇప్పుడు కొత్తగా ఆయిల్ అయితే వేసాం కదా, ఫ్రెష్ ఆయిల్ వేసిన తర్వాత నేను స్టిచ్ చేస్తున్నాను. ఆయిల్ అనేది మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఈ చిన్న క్యాప్ వచ్చింది కదా, క్యాప్లోంచి పైనకి చిమ్ముతూ ఉంటుందన్నమాట. ఒత్తి ద్వారా వచ్చిన ఆయిల్ని పైనకి చిమ్ముతూ ఉంటుంది. ఆ చిమ్మింది బయట పడకుండా క్యాప్ ఉంటుంది బాల్ లాగా. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఒక 2-3 నిమిషాలు అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే నార్మల్గా థ్రెడ్ తీసేసి అయితే కుట్టేసాను అనమాట. ఎందుకంటే మనం కొత్తగా ఆయిల్ వేసాం కదా, ఆ కింద ఒత్తులు అనేవి ఆరిపోకుండా ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అది ఫ్రెష్ ఆయిల్ అనేది పైన మిషన్కి వచ్చేస్తుందని చెప్పి ఒక 2-3 నిమిషాలు అయితే ఇలా నార్మల్గా థ్రెడ్ తీసేసి అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. మిషన్ రన్ చేశాను అనమాట. ఇంకా బ్లౌజులు అయితే ఉన్నాయి, అవన్నీ స్టిచ్ చేయాలి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.